మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనం చూసుకుంటే చాలా ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేవి పెరిగిపోతున్నాయి. అంటే లైక్ ఫోన్లో చూసినా, లేదంటే మనం ఎక్కడైనా బయటికి ఎక్కడ వెళ్ళినా కూడా ఆ వృద్ధాశ్రమాలు, దానికి కొత్త కొత్త పేర్లు, కానీ ఫైనల్ చూస్తే అది ఓల్డ్ ఏజ్ హోమ్సే, కానీ డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో ఉన్నాయి.
ఓల్డ్ ఏజ్ హోమ్. అవునమ్మా.
సో ఎందుకు ఇలా పెరిగిపోతుంది అంటారు? అంటే పిల్లలు చూసుకోకపోవడం వల్లే ఇవి పెరిగిపోతున్నాయి అంటారా? లేదంటే ఇది వరకు కాలంలో లేదు ఇంత అంట, అంటే ఇంట్లోనే ఫ్యామిలీ మొత్తం కలిసి ఉండేవారు. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేవి ఇప్పుడిప్పుడు ట్రెండ్ అవుతున్నాయి, ఎందుకంటారు?
అవును. ఎందుకు అంటే ఇది నిజంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి ప్రశ్న అమ్మా. ఇది ఏమైందంటే ఒకప్పుడు కుటుంబ వ్యవస్థ చాలా పెద్దది. ఇంట్లో పది మంది, పదిహేను మంది, ఇరవై మంది, పాతిక మంది, ముప్పై మంది కూడా ఉన్న కుటుంబాలే పెద్దవప్పుడు.
అవును.
తోటికోడళ్ళని, ఆడపడుచులు భర్తలు చనిపోయి ఇళ్లలో ఉండటం అని, ఈ పెద్దవాళ్ళని చూసుకోవటం అని, ఇదని అదని అంతా ఉండేది. రోజు రోజుకి కాలమానం మారిపోతుంది. మారిపోవటం వల్ల ఏమవుతోందంటే పెద్దవాళ్ళు బరువైపోతున్నారు పిల్లలకి. ఎందుకంటే అమ్మాయి పరిగెత్తుతోంది, ఉద్యోగం అని వెళ్ళిపోతోంది, అబ్బాయి వెళ్ళిపోతున్నాడు. వీళ్ళు ఇద్దరు కూడా ఆడ మగ ఇద్దరు వాళ్ళు బయటికి ఉద్యోగరీత్యా వెళ్ళిపోయేసరికి పిల్లల విషయంలోనూ ఇబ్బంది జరుగుతోంది, పెద్దల విషయంలోనూ ఇబ్బంది జరుగుతుంది. దాంతో ఏమవుతుందంటే వాళ్ళు మనుషుల్ని పెడుతున్నారు, డబ్బున్న వాళ్ళు పెడుతున్నారు, లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? తీసుకెళ్లి వృద్ధాశ్రమాల్లో పెట్టేస్తున్నారు. అంటే డబ్బు అసలు లేక కష్టపడటం ఒక ఇది ఉన్నది, బాగా డబ్బున్న వాళ్ళు కూడా ఇంకా కావాలి అని జరుగుతున్న వాళ్ళు, ఏ ఇబ్బంది లేకుండా ఇంట్లో జరుగుతున్న వాళ్ళు కూడా ఆడపిల్ల బయటికి వెళ్ళిపోతోంది. దాంతో మేము ఇవన్నీ చెయ్యాలా, వీళ్ళకి సేవలు చెయ్యాలా అంటే చూసారా చూడబడతారు, చూడలేదు చూడపడరు. ఒకటి. రెండోది వచ్చేసరికి వీళ్ళు ఏమవుతుందంటేనమ్మా, పెద్దవాళ్ళు కూడా ఇళ్లల్లో ఉన్నప్పుడు మనం ఒక బాధ్యత నుంచి మనం తప్పుకున్నాం, పిల్లవాడి పెళ్లి చేసి ఒక అమ్మ చేతిలో పెట్టేశాం. చిన్న చితక మంచి చెడు ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు, మనకి ఇబ్బంది లేకుండా వాళ్ళు చూసుకుంటున్నారు కదా అని పెద్దలు కూడా ఆలోచించి ఎంతవరకు జోక్యం చేసుకోవాలో అంతవరకే జోక్యం చేసుకోవాలి. అన్నిట్లోనూ ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మన ఇంట్లో అయినా పరాయి ఇంట్లో అయినా మన నోరుంది కదా అని మాట్లాడేశామనుకో అది ఇబ్బంది అయిపోతుంది. అప్పుడు ఏమవుతోంది, ఆ ఇంటికి వచ్చినటువంటి ఆ కోడలు ఏమంటోంది, ఎలా పడితే అలా నోరేసుకుని మాట్లాడేస్తున్నారేమిటి మీ వాళ్ళు, మీ అమ్మ నాన్న అంటూ అబ్బాయితో కంప్లైంట్ చేస్తుంది.
అంటుంది
ఏమిటి నాన్న మీరు ఇలా మాట్లాడారు, ఏమిటమ్మా మీరు ఇలా మాట్లాడారని చెప్పేసానని అబ్బాయి వచ్చి తల్లిదండ్రులు అడుగుతాడు. అప్పుడు ఏమవుతుంది, గొడవ అవుతుంది. నీకు ఆ భార్య అంటే ఎక్కువ, మేమంటే తక్కువ అనని ఆలోచన వీళ్ళల్లో పెరుగుతుంది.
హ్మ్.
పెరిగి వీళ్ళు అబ్బాయితో మాట్లాడతారు. అలా గొడవలు మొదలవుతాయమ్మా. ఆ మీకేది కావాలో అది చెప్పడం వరకే పెద్దవాళ్ళు ఒక వయసు వచ్చేసిన తర్వాత, కాళ్ళు చేతులు ఉడిగిపోయిన తర్వాత వాళ్ళు ఎలా చెప్తే అలా మనం వెళ్ళాలిగా.
అవును.
మన అహం చూపించుకుంటే ఎలా? వాళ్ళు ఎలా చెప్తారో అలా వెళితే ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి, ఇబ్బందులు.
హ్మ్.
అలా చేయకుండా ఏం చేస్తున్నారు, ప్రతి దాంట్లోనూ వీళ్ళు వేలు పెడతారు.
హ్మ్.
ప్రతిదీ అంతే, చేసే వంట దగ్గర నుంచి, మాట్లాడే మాటల దగ్గర నుంచి, ఎవరికన్నా ఏదన్నా పెట్టాలన్నా, ఎవరికన్నా ఏదన్నా పేరెంటం పిలవాలన్నా కూడాను ఇలాగే పిలు, ఇంతమందినే పిలు.
అవును. హ్మ్.
ఎందుకు? ఆ అమ్మాయికి తెలుసు, ఇంటికి వచ్చిన అమ్మాయికి ఆ అమ్మాయికి తెలుసు.
తెలుసు.
తెలియని వాళ్ళకి మనం చెప్దాం. ఇవాళ అడుగు పెడితే మన ఇంట్లో మనం కొన్ని చెప్పాలి, కొంతకాలం మనం ట్రైనింగ్ చేయాలి వాళ్ళని వెనక ఉండి.
హ్మ్. చేయాలి. హ్మ్.
కొంతకాలం అయిపోయి పిల్లలు కూడా పుట్టి ఒక స్టేజికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళల్లో ఆలోచనలు ఎలా చేసుకోవాలి ఏంటనేది వాళ్ళు ఆలోచించుకుంటారు, చేసి అడుగుతారు మిమ్మల్ని.
హ్మ్. అవును.
మీ గౌరవాన్ని మీరు కాపాడుకున్నప్పుడు మిమ్మల్ని తప్పకుండా అడుగుతారు.
హ్మ్.
అది మానేసి ఆ అమ్మాయి ఆలోచనల్ని పక్కన పెట్టి అప్పుడు కూడా మన హవానే చెల్లాలి, మనం చెప్పినట్లే జరగాలి అనని ఈ అత్తగారు అనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అది తప్పమ్మ, అది చాలా తప్పు. ఎందుకంటే మనం ఒక డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు బతుకుతాం. ఈ లోపల వాళ్ళకు కూడా వచ్చేస్తున్నాయిగా యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు వచ్చేస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఎంతకాలం తను చంపుకుని బతుకుతుందా ఆడపిల్ల ఇంటికి వచ్చిన అమ్మాయి? ఆ ఆలోచనని ఈ అత్తగారు చెయ్యాలి.
అవును.
అలాగే కోడలు కూడా, సరే నేను వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, కొంత వాళ్ళు చెప్పినట్లు విని అలా కాదు అత్తయ్య గారు ఇలా చేద్దాము, ఇలా కాదు అత్తయ్య గారు అలా చేద్దామని చెప్పేసానని కోడలు కూడా అనుకోవాలి.
హ్మ్. ఒప్పించే ప్రయత్నం చేయాలి. హ్మ్.
ఇవి రెండు అనుకోకపోవడం వల్ల పెద్దవాళ్ళు ఒక మాట అనేవారు, రాతి బావి ఇనప బకెట.
హ్మ్.
చెప్పు దానికి అర్థం ఏమిటి? రాతి బావి ఇనప బకెట అంటే రాతి బావిలోకి ఇనప బకెట్ వేస్తే ఠెంగు ఠెంగుమంటూ మోతే వస్తుందిగా, తగులుతుంది కదా వెళ్ళేటప్పుడు, అప్పుడు మోతే వస్తుంది.
హ్మ్. <chuckles> అవును. అవును. హ్మ్.
ప్లాస్టిక్ తెస్తే రాదు నీకు, ఇనప బకెట్ వేసి రాతి బావి ఇనప బకెట అనేవారు మా అత్తగారు చెప్పేవారు మాకు ఈ మాటలన్నీ.
రాదు. హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళు చాలా గొప్పవాళ్ళమ్మ.
అవును.
ఈ రోజు నేను ఇలా మాట్లాడుతున్నానన్నా చేస్తున్నానన్నా నేనేదో అవన్నీ ఇదైపోయానని కాదు, అనుభవాలు మా అత్తగారు నాకు ప్రతి ఒక్కటి నాకు తెలియచేసేవారు.
హ్మ్. యెస్. హ్మ్.
ప్రతి ఒక్కటి మంచి చెడు అన్ని కూడా ఆవిడ చెప్పేవారు. చిన్నప్పుడు అమ్మా నాన్న చెప్పారు. చిన్నతనాల్లో పెళ్లిళ్ళు అయిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్లతో ఉన్నదానికంటే వీళ్లతో ఉన్నదే ఎక్కువ.
హ్మ్.
దాంతో ఏమయ్యేదంటే ప్రతి ఒక్కటి మంచి చెడు ఇలా ఉండాలి ఇలా ఉండాలంటూ ఆవిడ నాకు తెలియచేశారు.
హ్మ్.
అందుకని నీకు మీకెవరండి గురువు అంటే అందరికంటే తల్లిదండ్రులు ప్రథమ గురువులు.
హ్మ్.
ఆ తర్వాత మనము మెట్టినింటికి వచ్చిన తర్వాత అత్తగారే గురువు అవ్వాలమ్మా ఏ ఇంట్లో కూడాను.
అవును. హ్మ్.
ఆవిడ అంత గొప్పగా నాకు ట్రైనింగ్ చేశారని నేను చెప్పే ప్రతి మాట కూడా అక్కడి నుంచి వచ్చినవే.
హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు కొంత తల్లి తండ్రి దగ్గర అమ్మా నాన్న చెప్పినవి కొంత, అమ్మ చెప్పిందే ఎక్కువ నాన్న కంటే కూడాను.
హ్మ్.
చెప్పాను కూడా లాస్ట్ టైం నేను వీడియోలో.
ఇక్కడికి వచ్చేసరికి మా అత్తగారు, అక్కడ అమ్మ, అట్లాగనమాట.
హ్మ్. అక్రమం.
నన్ను అలా పెంచారు. వాళ్ళిద్దరు పెంపకంలో నుంచి వచ్చిన అనుభవాలే ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట కూడా.
ఇవన్నీ. హ్మ్. అవునమ్మా.
అలాగే ఏమిటంటే వాళ్ళిద్దరు ఎప్పుడైతే అమ్మాయి అబ్బాయి ఎప్పుడైతే ఇలా ఆలోచించటం మొదలెట్టారో ఈ పెద్దవాళ్లతోటి అమ్మాయికి కుదరదు. కుదరనప్పుడు నేను చూడనంటుంది.
చూడనని. అవును.
ఏమీ చేయలేక ఆఫీస్ నుంచి ఉద్యోగం చేసుకుని వచ్చి ఈ తలనొప్పి భరించలేక తీసుకెళ్లి వృద్ధాశ్రమాల్లో పెట్టేస్తున్నారు.
హ్మ్. అవును.
మనుషుల్ని పెడితే ఆ మనుషులు సరిగా ఉంటారో ఉండరో తెలియదు, అందువల్ల వృద్ధాశ్రమాల్లో పెడుతున్నారు.
తెలీదు.
ఒకటి.
హ్మ్.
రెండోది, చదువులు బాగా చదువుకుంటున్నారు. చదువులు బాగా చదువుకోవటం వల్ల ఏమవుతుంది, ఉద్యోగరీత్యా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళి సంపాదించినా అదే సంపాదన పోగేస్తున్నారు.
అవును.
ఏం చేసుకుంటారు పోగేసుకుని? ఎంత పోగేసుకుంటే మనకి తృప్తి అవుతుంది చెప్పమ్మా?
అవును.
ప్రశాంతంగా తల్లిదండ్రితో గడపలేము, మన చుట్టాలతో గడపలేము.
గడపలేం.
ఎటువంటి పండుగలకి, పబ్బాలకి, పెళ్లిళ్ళకి, పేరెంటాలకి, దేనికైనా కూడా మనం ఎవ్వరితోటి కలవలేము.
హ్మ్.
ఎవ్వరూ లేని వెలివేసిన వాళ్ళలాగా ఎక్కడో వెళ్ళి మనం బతుకుతున్నాము.
హ్మ్.
అక్కడ ఏ వారానికో, పది రోజులకో, పదిహేను రోజులకో ఏదన్నా వస్తే అక్కడ కలుసుకుంటారే తప్పితే ఏమీ లేదు.
హ్మ్. అవును.
నా అనే వాళ్ళు ఎవరు ఉండరు అక్కడ, ఆ ఫ్రెండ్స్ ఆ నలుగురు కుటుంబాలు తప్పితే.
హ్మ్.
మరి అటువంటప్పుడు ఈ తల్లి తండ్రి ఇక్కడ ఒంటరిగా మిగిలిపోతున్నారు. ప్రతి ఇంట్లోనూ కూడా తల్లి తండ్రి ఒంటరి వాళ్ళు అయిపోయారమ్మా. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా తల్లి తండ్రి ఒంటరి వాళ్ళు అయిపోయారు.
హ్మ్.
ఒకే ఊళ్ళో పక్క పక్కనే ఇళ్ళు తీసుకుని ఉంటున్నారే తప్పితే కలిసి ఉండటానికి ఇష్టపడట్లేదు.
హ్మ్. అవును.
అది వీళ్ళ తరఫున బాధ ఇబ్బంది అనుకోండి, వాళ్ళ తరఫున ఇబ్బంది అనుకోండి. ఇన్నేళ్లు గడిచింది కదా, సరే పోనీలే పెద్దవాళ్ళు అయిపోయారు, బతికిన నాళ్ళు బతకరు కదా అనని ఈ ఇంటి కోడలు కూడా అనుకోవటంలా, మానేశారు అనుకోవటం.
అనుకోవట్లేదు. నిజమే. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే దూరాలు రోజు రోజుకి పెరిగిపోయి వృద్ధాశ్రమాల్లో పెడుతున్నారు.
పెరిగిపోతున్నాయి.
నేనేమంటానంటే ఒక వయసు వచ్చేసిన తర్వాత అమ్మా, ఒక డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఆ ఇద్దరే ఒంటరిగా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరే ఒంటరిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక రకమైన భయం మనసులో ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మనం రోజు రోజుకి మృత్యువుకి దగ్గర పెడుతున్నాం.
అవును.
మనకేమి ఉర్రూతలూగుతూ ముందరికి వెళ్లే వయసు కాదు, వెనక్కి వెళ్ళిపోతోంది, ఇంకా వయసు ముందరికి వెళ్ళిపోతోంది, వెనక్కి కాదు.
కాదు. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఒక రకమైన భయం, అనారోగ్యాల వల్లనుకో బీపీలు, షుగర్లు ఇవన్నీ ఉండటం వల్ల మందులు వేసుకుంటూ ఉంటారు.
అన్ని వ్యాధులు వస్తాయి. అవును.
ఆ మందుల తాకిడి కూడా లోపల మనకి చాలా ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటుందమ్మా.
ఎఫెక్ట్ పడుతుంది. అవును.
అందువల్ల ఏమవుతుందంటే ఒక రకమైన దిగులు కడుపులో ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఎవ్వరూ లేక రాత్రిపూట వాళ్ళు ఒంటరిగా పడుకున్నప్పుడు, ఒక్కళ్లే ఉన్నప్పుడు కూడా ఆ తల్లి తండ్రి చాలా భయపడిపోయి కంగారు పడిపోతారమ్మా.
హ్మ్.
అట్లా కాకుండా ఇంట్లో ఆ నా కొడుకు లోపల పడుకునున్నాడు, ఏదన్నా అవసరం అయితే పిలవచ్చు, నా కోడలుంది, నా మనవడున్నాడు, నా మనవరాళ్ళు ఉన్నారు, ఇంట్లో పది మంది ఉన్నారు కాబట్టి మాకేం లేదని తోచనప్పుడు ఒరే నాన్న నాకేంటో గాబరాగా ఉంది, ఒకసారి వచ్చి నా దగ్గర కూర్చో అని ఆ తల్లో తండ్రి అడిగినప్పుడు ఆ బిడ్డ ఎదురుకుండా ఉంటే ఎంత ధైర్యం ఉంటుంది.
అవును. హ్మ్.
ఇన్నాళ్ళు బతికి ఏం చెయ్యాలి అంటే రేపు మనము బతుకుతున్నాంగా, డెబ్బై ఏళ్ళు బతుకుతారు, ఎనభై ఏళ్ళు బతుకుతారంటే రేపు మనకి వస్తున్నాయి రోజులు, మనం కూడా బతుకుతున్నాంగా.
అవును. వస్తాయి.
ఇది ప్రతి మనిషి ఎందుకు ఆలోచించట్లేదు?
ఉమ్.
ఎన్నాళ్ళు బతుకుతారు ఇంకాను, బతికి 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 బతుకుతున్నారని తిట్టేవాళ్ళు కూడా చాలా మంది ఎక్కువ ఉన్నారమ్మా.
అవును. చాలా మంది ఉన్నారు. నిజమే.
అది చాలా తప్పు. రేపు మనం కూడా బతుకుతున్నాము.
ఉమ్.
ఈ రోజు మనం ఏదైతే కోరుకుంటున్నామో, యద్భావం తద్భవతి అంటారు కదా, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే రేపు నీ పిల్లలు, నీ కొడుకు, నీ కోడలు కోరుకుంటారు.
అవును. అవును.
కోరుకుంటారు. కోరుకొని ఎప్పుడెప్పుడు ఇది పోతుందా, ఎప్పుడెప్పుడు ఈయన పోతాడా అని వాళ్ళు ఎదురు చూసినప్పుడు నీకెంత బాధ అనిపిస్తుంది. మాటల రూపేణా తెలియచేసినప్పుడు నీకెంత బాధ అనిపిస్తుంది. అది ఎందుకు ఆలోచించట్లేదు? ప్రతి మనిషి అది ఆలోచించాలి. మీరు ఏదైతే మీరైతే ప్రవర్తిస్తారో అదే ప్రవర్తన మీకు మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ లాగానే ఉంటుందన్నమాట.
ఉంటుంది.
కర్మ సిద్ధాంతం ప్రయాణం చేస్తుంది. ఈ రోజు నువ్వు కోరుకున్నావు, రేపు వాళ్ళు కోరుకుంటారు.
అవును.
నువ్వు పెరుగుతావు, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు పెరుగుతారు. ఆ పెద్దవాళ్ళు కొన్ని చేదస్తాల్ని వదలాలి.
అవును.
వదిలి వాళ్ళు పెట్టింది టైం ప్రకారం తిని వెళ్ళి కృష్ణారామ అనుకుంటూనో, ఏదన్నా నలుగురు చుట్టాలు వస్తే వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూనే ఉండాలి.
మాట్లాడడము.
కానీ వాళ్ళకి అడ్డంగా పెద్దలు ఎప్పుడు ఉండకూడదు, ఉండకూడదు.
ఉమ్. ఓకే.
అలా ఎప్పుడైతే ఉంటున్నారో తీసుకెళ్లి వృద్ధాశ్రమాల్లో పెడుతున్నారు. అమెరికాలోనో ఆఫ్రికాలోనో వెళ్ళిపోతూ పిల్లల్ని తీసుకెళ్లి పెద్ద పిల్లలు వెళ్ళిపోతూ పెద్దవాళ్ళని వృద్ధాశ్రమాల్లో పెడుతున్నారు.
ఉమ్.
అప్పుడు ఏమవుతుందంటే ఒక రకంగా ఉద్యోగరీత్యా కొన్ని ఇబ్బందులు ఉంటాయిగా, అందరూ డబ్బున్న వాళ్లే ఉండరు కదమ్మా.
అవును, మిడిల్ క్లాస్ వాళ్ళు
ఆ ఆ వాళ్ళు ఏమవుతారంటే వెళ్ళటం వల్ల మనకి కొంత డబ్బు సమకూరుతుంది, దాంతో ఈ ఇబ్బందులన్నీ తీరిపోతాయనని వెళ్ళిపోతారు, వెళ్లాల్సి వస్తుంది.
ఆలోచన ఉంటారు. అవును. ఉమ్.
అటువంటప్పుడు పెట్టడం వల్ల ఆ తల్లి తండ్రి కూడా ఇబ్బంది పడరమ్మా.
ఉమ్.
ఈ ఒంటరిగా మేము ఉండే కంటే అటువంటి చోటే మాకు బాగుంది, నలుగురం కలిసి ఆనందంగా ఇక్కడ గడుపుతున్నామనే తల్లిదండ్రులు కూడా ఉన్నారు.
ఉన్నారు.
అది తప్పులేదు.
ఉమ్.
వృద్ధాశ్రమం తప్పని నేను అనటల్లా, ఉద్యోగరీత్యా వెళ్ళిపోతున్నారు కాబట్టి.
ఉమ్.
అన్ని వనరులు వనకూడిన తర్వాత కూడా మేము అక్కడే ఉంటాము, మీ దారిని మీరు ఇట్లాగే వృద్ధాశ్రమాల్లో ఉండండి, ఏదన్నా అయితే కబురు చేయండి వస్తాము అనే పిల్లలు ఎక్కువైపోయారు.
ఉమ్.
చాలా తప్పు కదా అది.
అవును.
నీ పరిస్థితి కూడా రేపు అదే అవుతుంది. మనం పోయిన తర్వాత అయినా ఉన్నప్పుడైనా మనల్ని ఎప్పుడు కూడాను ఎదుటి వాళ్ళు మనసుల్లో సుస్థిరమైన స్థానం మంచిగా ఉండాలి.
మంచిగా ఉండాలి.
నీ పర్సనల్ గా నువ్వు ఎలా అయినా ఉండమ్మా, నీ ఇష్టం.
ఉమ్.
నువ్వు నాలుగు ఇడ్లీలు తినొచ్చు, నేను పది ఇడ్లీలు తినొచ్చు, అది నా ఇష్టం.
అవును.
నీకు నేను పది పెడితే నువ్వు తినలేవు, అది నీ ఇష్టం.
తినలేను. ఉమ్.
నీ ఇష్ట ప్రకారం నువ్వు ఎలా అయినా ఉండు. కానీ ఈ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, పెద్దలు తల్లి తండ్రి వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి అమ్మాయి అయినా అబ్బాయి అయినా కూడా పరిపూర్ణంగా ఆలోచించి వాళ్ళని ఒక సుస్థిరంగా వాళ్ళని ఏర్పాటు చేయాలి.
ఉమ్.
చేసి అప్పుడు రేపటి గురించి మనకి దిగులు లేదని గుండెల మీద చేయి వేసుకొని నిద్రపోవచ్చమ్మా.
చేసుకొని <chuckles> నిజమే.
ఏదైతే మీరు ప్రవర్తిస్తారో అలాగే మీ పిల్లలు కూడా రేపు ప్రవర్తిస్తారు.
ఉమ్.
దీనివల్ల వీళ్ళ ప్రవర్తన ఇలా ఉండటం వల్ల పెద్దవాళ్ళు చాలా మంది బాధపడుతున్నారమ్మా.
అవునమ్మా.
వాళ్ళు ఒంటరిగా ఎంత నరకం అనుభవిస్తున్నారో నేను చూస్తున్నానమ్మా కళ్ళతోటి.
నిజమే.
చూస్తూ చాలా బాధ అనిపిస్తుంది, ఏడుస్తారు.
ఉమ్.
ఏడ్చినా సరే చేయగలిగింది ఏమీ లేదు.
అవును.
ఎందుకంటే ఈ మనం తీసుకొచ్చి పెట్టుకోవచ్చు, ఎవరినైనా మనం అటువంటి వాళ్ళని ఎవరినైనా మనం తీసుకొచ్చి పెట్టుకోవచ్చు.
పెట్టుకో హ్మ్. అవును.
అప్పుడు ఏమవుతుందంటే ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డల్ని అవమానించినట్లు అవుతుంది.
అవుతుంది. కరెక్టే.
వదిలేశారు గాలికి కాబట్టే వీళ్ళు తెచ్చి పెట్టుకున్నారనే మాట కూడా అంటారా లేదా?
తెచ్చిపెట్టుకున్నారు అంటారు. ఖచ్చితంగా అంటారు.
అందుకని వాళ్ళు రారు, మనము ధైర్యం చేయలేము.
హ్మ్.
అందుకని ఈ పెద్దవాళ్ళని వృద్ధాశ్రమాల్లో పెట్టకుండా అవకాశం ఉన్నంత వరకు వాళ్లతోటే గడుపుతూ బతికున్న నాళ్ళు వీళ్ళు బతకరు కదా అని కొంత గనక ఆ ఇంటి కోడలు సర్దుకోగలిగి, ఆ కొడుకు గనక మంచిగా చూసుకోగలిగి, ఎక్కువ సమయాన్ని ఆ తల్లిదండ్రులతోటి ఒకే ఊళ్ళో పక్క పక్కనే ఉన్నా దూరాభారాల్లో ఉన్నా కూడా వెళ్ళి వస్తూ గడుపుకుంటూ ఉండగలిగితే ఒక రకం.
ఉద్దేశం తెచ్చుకో. హ్మ్. హ్మ్.
లేదు అందరూ కలిసి ఉంటే ఇంక అంతకంటే సంతోషం కావాల్సిందేమీ లేదు.
అవును.
అందుకని ఇక్కడ పెద్దవాళ్ళు తెలుసుకోవాలి, అదేవిధంగా ఆ ఇంటి కోడలు కూడా తెలుసుకుంటే చాలా చక్కగా ఈ వృద్ధాశ్రమాలు తగ్గుతాయి.
తెలుసుకోవాలి. హ్మ్.
తల్లి తండ్రి సంతోషంగా వాళ్ళు ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతారమ్మా.
ఉంటారు. హ్మ్.
ఇన్ని కష్టాలు పడేది సంతోషంగా అందరూ ఉండటం కోసమే, ఏ ఇబ్బంది లేకుండా గడపటం కోసమే కదా.
అవును.
అది గనక మనం ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియ చెయ్యగలిగితే ఆనందంగా ఉంటాయి కుటుంబాలు.
హ్మ్. అవును.
అప్పుడు ఈ వృద్ధాశ్రమాలకి వెళ్లాల్సిన అవసరం ఎవ్వరికీ ఉండదమ్మా.
ఉండదు.
ఇదమ్మా వృద్ధాశ్రమం గురించి.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. వృద్ధాశ్రమం గురించి నిజంగానే పెరిగిపోవడం అని కాదు, ఇంట్లో ఐక్యత గాని ఇవన్నీ ఆహ్, మీరన్నట్టు సమకూర్చుకుంటే, అండర్‌స్టాండింగ్ అనేది కూడా బలపరుచుకుంటే ఎంత బావుంటుంది అనేది కూడా తెలియదు.
బాగుంటుందమ్మా. రెండోది ఇంకోటి ఏంటంటే మనవడో మనవరాలో ఇళ్లల్లో తిరుగుతూ ఉంటే వాళ్ళని చూసుకొని కొంత మర్చిపోతారు వీళ్ళు, దిగులు దిగులు మర్చిపోతారు.
ఆ! మర్చిపోతారు. అవును. కరెక్టే.
ఏదన్నా కావాలంటే కొడుకు పని రీత్యా పలకకపోయినా, కోడలు పనుల రీత్యా ఆవిడ పలకకపోయినా, ఒరే నాన్న రారా ఇటు, ఇది కొంచెం చూసి పెట్టరా, ఇదేమిటో వచ్చింది ఫోను, ఎవడో మళ్ళీ మిస్డ్ కాలు నాకు చేయటం తెలియట్లేదంటూ ఆ నాయనమ్మ గాని అమ్మమ్మ గాని వాళ్ళు ఆ పిల్లల్ని అడుగుతారు, మనవడినో మనవరాలను అడుగుతారు.
పిల్లలు మనవళ్ళు. హ్మ్. అవును.
అడగటం వల్ల వాళ్ళు సమాధానాలు చెప్తారు. అటు ఇటు వస్తూ నాయనమ్మ కాసేపు ఆగు అంటారు, ఒరే ఒక్కసారి రారు.
హ్మ్.
అట్లా ఏమిటంటే మాటలతోటి వాళ్ళకి అసలు బాధని వాళ్ళు ఆరోగ్యరీత్యా బాధలున్నా కూడా మర్చిపోతారమ్మా.
మర్చిపోతారు. నిజమేమో.
అందుకని ఈ వ్యవస్థ బాగుండాలి, వృద్ధాశ్రమాల విషయంలో కొంత తగ్గాలి అని అంటే మాత్రం కుటుంబాలు కలిసి ఉండాలి, పెద్దవాళ్ళని బాగా చూసుకోవాలి.
కుటుంబాలు బావుండాలి. కలిసుండాలి.
పెద్దవాళ్ళ దీవెన గనక బాగా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు పది కాలాల పాటు చల్లగా ఉంటారమ్మా.
హ్మ్. హ్మ్.
నేను ఈరోజు ఇలా మీ ఛానల్లో నేను ఇలా మాట్లాడుతున్నానంటే కారణం కూడా నా తల్లి తండ్రి నన్ను ఎంత దీవించారో మా అత్తగారు అంత దీవించిందమ్మా నన్ను.
హ్మ్. దీవించింది. నైస్.
అంత మా అత్తగారు మామగారు అందరూ దీవించారు. ముఖ్యంగా ఆడవాళ్ళు ఆడవాళ్ళ గురించే ఎక్కువ తీసుకుంటారు కదా, చాలా దీవెన చేసిందమ్మా ఆవిడ.
తీసుకోవాలి. హ్మ్. Wow! Wow! Super.
పది కాలాల పాటు చల్లగా ఉండమని పరిపూర్ణంగా నాకు దీవించి మంచి మార్గంలో చెప్పగలిగింది మా అత్తగారు నాకు.
Wow! Nice.
ప్రతి ఇంట్లో కూడా అత్త కోడళ్ళు అలా ఉండగలిగితే వస్తాయి, రాకుండా ఎలా ఉంటాయమ్మా?
హ్మ్.
మనుషులం కదా మనం, మనుషులకు వస్తాయి కానీ మానులకి రావుగా.
అవును. <chuckles> రావు. <chuckles>
అందుకని మనుషులు తెలుసుకొని కొంత సర్దుకోపోగలిగితే తప్పకుండా ఈ ఆశ్రమాలు తగ్గి కుటుంబ వ్యవస్థ చక్కగా ఉంటుంది, పెద్దవాళ్ళు సంతోషంగా ఉంటారు, అందరూ సంతోషంగా ఉంటారు.
ఉంటుంది. వావ్! వావ్! నైస్. అవునవునమ్మా. కరెక్టే.
అదమ్మా.
నిజంగా చాలా చక్కగా తెలియజేశారమ్మా. Thank you so much మా.
నమస్కారం అమ్మా.